Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ వీడియోలో అయితే మీరు చూస్తున్నారు టమాటో క్రాప్ ఈల్డింగ్. సో ఫొటోస్లో అయితే అంటే ఆకు పక్కకని చూపిస్తే కనుక ఇంత మంచిగా ఉంది ఈల్డింగ్ అనేది. అండ్ మీరైతే తోట చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచిగా గ్రీనిష్గా హెల్దీగా ఈల్డింగ్ అయితే సూపర్గా వచ్చింది అని చెప్పొచ్చండి. సో పక్కన పిక్ చూపిస్తున్నాం కదా, ఫార్మర్ అని అనమాట. అండ్ తోట అయితే చాలా మంచిగా వచ్చిందండి. అంటే పెరు మొక్క పెరగడం కూడా చాలా మంచిగా పెరిగింది. సో ఈల్డింగ్ కూడా చాలా బాగుంది. బట్ ఈ ఈ వెరైటీ నేమ్ అనేది ఫార్మర్ అన్న మిస్ చేశారు. సో ఏమైనా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్స్ చేస్తే తెలుసుకుందాము ఈ వెరైటీ ఏమి అనేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్ అంటే అడ్రస్ విషయానికి వస్తే కనుక సత్యసాయి డిస్టిక్ అండి, తనకల్లు మండలం, చిన్న రువ్వుపల్లి విలేజ్ అండ్ డివి రమణారెడ్డి అండి. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రమణారెడ్డి. అండ్ ఈ టమోటో క్రాప్ టోటల్గా నైన్ ఎకర ఎకరాల్లో సారీ నైన్ ఎకర్స్లో టమోటో అనేది సాగు చేశారు. తొమ్మిది ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారనమాట. అండ్ చాలా టమోటా పంట పెట్టారు అని చెప్పొచ్చు. సో ఈ టమోటో క్రాప్కి ఈ రోజుకి సిక్స్టీ ఫైవ్ డేస్ అయిందండి. అండ్ ఈ టమోటో క్రాప్ వీడియో ఇచ్చి మనకి ఆల్రెడీ ఫైవ్ డేస్ అయిపోయింది. సో మేబీ ఆల్రెడీ కటింగ్ కూడా స్టార్ట్ అయ్యి ఉంటుంది అనమాట, సెవెంటీ డేస్ టోటల్గా తీసుకుంటే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత ఫార్మర్ అన్న రిప్లై ఇస్తే కనుక మనకు ఆ వెరైటీ ఏమి అనేది తెలుస్తుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాహో అనుకున్నానండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు నాతో పాటుగా. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you.